నాని,
ఏంటండి?
ఏమైంది అసలేంటి విషయాన్ని అసలు ఎందుకు దాస్తావు? మొన్న హాస్పిటల్‌కి ఇద్దరం కలిసి వెళ్ళాం కదా!
నేనేం అవును.
ఇద్దరం కలిసి వెళ్ళినప్పుడు నీతోని తోడుగా ఉందామని నేనొస్తే నన్ను పక్కకు పంపించావు. ఎందుకు అసలు అట్లా?
నేను పంపిలా.
హ్మ్. నేనే పోయానా?
ఆ! అహా! మళ్ళీ ఆ డాక్టర్ ఎళ్ళిపోతారేమో ఎందుకులే ఏముందిలే అని నేను మీకు చూపించుకోవటానికి.
ఎవరు? అవును. నేను చెప్పే కదా! ఈరోజు కాకపోతే ఇంకో రోజు మళ్ళీ చూపిస్తాలే, ఏముండదులే అది. ఏం బ్రహ్మాండం బదలయ్యేదేముంది, తర్వాత చూపించుకుంటాలే, నీతోనే ఉంటాను తోడుగా అని చెప్పే కదా నేను.
తిరగాలి. చెప్పారులే గాని ఎందుకులే 10 సార్లు తిరగటం.
హ్మ్. ఏమైంది మరి? ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం ఏంటి? అసలు సడెన్‌గా ఎందుకయింది?
తెలీదు.
ఇది నీ నోటీస్‌లో ఎప్పుడుంది?
నాకు తెలీదండి. మామూలుగా అంటే చెయ్యి నొప్పి పుడితే పట్టించుకోం కదా! ఏదో ఊరికనే నొప్పులు పుడుతున్నాయి అనుకుంటాం గానీ, నేను ఒక 15 రోజుల నుంచి ఒక యాంగిల్‌లో నొప్పి పుడుతుంది.
హ్మ్.
అది ఏ యాంగిల్ పలాని ఇట్లా నిలువుగా అనుకోండి.
హ్మ్.
నిలువు నొప్పుంటే సరే అట్లా పెట్టకుండా ఉంటాం.
హ్మ్.
అడ్డం అంటే మనం అట్లా పెట్టకుండా ఉంటాం. పైకి లేపితే నొప్పంటే పైకి లేపకుండా ఉంటాం. కానీ ఎటు నొప్పి పుడుతుందో తెలియట్లే. ఏదో ఒక యాంగిల్‌లో చెయ్యి అది
హ్మ్. అంటే నీకు తెలవదు ఏ యాంగిల్‌లో.
యాంగిల్ ఏదో తెలియట్లా. కానీ ఏ ఒక్కొక్కసారి ఒక చెయ్యి ఇట్లా మోచెయ్యి వంగినప్పుడు అది తెలియట్లే ఎప్పుడు ఏదో.
హ్మ్.
అందుకని ఆ చెయ్యి ఎక్కువగా కదిలీయకుండా ఉంటుంది నా లెఫ్ట్ హ్యాండ్.
హ్మ్.
అది ఇంతకుముందు కుడి చేతికొచ్చింది గానీ అది తెలిసేదండి. పైకి లేపితే నొప్పి పుట్టేది.
అంటే ఇంతకుముందు ఒక చేతికొచ్చింది.
కుడి చేతికొచ్చింది. 6 సంవత్సరాలవుతుంది.
6 సంవత్సరాల క్రితం రైట్ హ్యాండ్‌కొచ్చింది. ఏం చేశారు? దానికి కూడా ఆపరేషన్ చేశారా?
ఆహా! అప్పుడు ఫిజియోథెరపీ చేశారు.
హ్మ్.
చేసి తగ్గకపోతే ఒక ఇంజెక్షన్ ఇచ్చారు.
హ్మ్.
ఈ ఇంజెక్షన్ ఇచ్చినా తగ్గింది, ఇప్పటి వరకు ఏం లేదు.
హ్మ్.
కాతే మొన్న ఆపరేషన్ చేసినప్పుడు మాత్రం అది మత్తు ఇచ్చి చేతులు మరి పక్కకి లాగినట్టున్నారు. అప్పుడు ఒక 2 రోజులు నొప్పి పుట్టింది. ఆపరేషన్ చేసినప్పుడు నొప్పి పుట్టింది.
హ్మ్.
తర్వాత మందులిచ్చారు, తగ్గిపోయింది. అదేం లేదిక.
హ్మ్.
ఇప్పుడు ఎడం చేతికొచ్చింది నొప్పి.
నా చేతికి కాదు.
కుడి చేయి కాదు. ఇంజెక్షన్ ఇచ్చిన చేయి కాదు.
అంటే నీకు ఇప్పుడు ఈ హిస్టరెక్టమీ ఆపరేషన్ అయ్యే రోజుకి ఈ పెయిన్ లేదు నీకు.
ఏం లేదు.
ఆ!
హుహు. లేదు.
అసలు నామమాత్రం సింప్టమ్స్ కూడా లేవు.
లేవు.
ఈ పెయిన్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
15 రోజులు అవుతున్నట్టుంది. 15, 20 రోజులు.
15 రోజుల్లో అది 50% ఎట్లా కట్ అయితది? ఇప్పుడు డౌట్ కదా! ఇప్పుడు నా చిన్నోడు ఫోన్ చేసి అడిగాడు.
ఆ!
ఇప్పుడు ఆ సింప్టమ్స్ ఎప్పటినుంచో ఉండుండాలి. లేపోతే అదేదో
మామూలుగా చేతులు నొప్పులు అనుకుంటాం గానీ, ఇంత ఏం అట్లా నొప్పేం లేదు నాకు.
కరెక్టే గాని ఇప్పుడు వాడు నన్ను అడిగిన ప్రశ్న నేను నిన్ను అడుగుతున్నాను.
హ్మ్.
వాడేమంటున్నాడంటే అది కట్ అవ్వకుంటూ, కట్ అవ్వకుంటూ ఇంతకుముందు ఎక్కడో కట్ అవ్వాలి గానీ 50% ఒకసారి ఎట్లా కట్ అయింది? అంటే వాడు అడిగింది ఎట్లా ఉందంటే మీరేమన్నా చేయి పట్టుకొని లాగారా? కొట్టారా?
<laughs>
<laughs> అన్నట్టు అడిగాడు నన్ను.
హ్మ్.
ఎందుకు నువ్వు చెప్పు ఇప్పుడు నాకు నీ సింప్టమ్స్ ఎందుకు ఒకేసారి అంత 50% కట్ అయిందన్న?
తెలీదు నాకు. కాతే ఒక మూమెంట్‌లో నొప్పి పుడుతుందని అనుకున్నా. అదే 15, 20 రోజులే అవుతుంది. ఒక 20 రోజులు అవుతుందేమో. నెలవుతుందో సుమారుగా అంతే.
హ్మ్.
నొప్పనుకున్నా గానీ అదే పోతదిలే అని 4 రోజులు చూసాను. ఇక రోజు రోజుకి ఎక్కువవుతుంటే కదిలీకుండా ఉన్నా చేతిని అంతే ఇంకా.
ఇదేంటి ఓ బ్రహ్మరహస్యంలాగా అనుకోవచ్చా దీన్ని?
ఎందుకట్లా?
మరి తెలవలేదు కదా! ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా సింప్టమ్స్ ఉండి మెల్లమెల్లగా 10%, 20% కట్ అయ్యి, 30 కట్ అయ్యి, 40 కట్ అయ్యి, 50కెళ్ళొచ్చు గానీ 50% ఒకేసారి లోపలికెళ్ళి ఎవరో కట్ చేసి మళ్ళీ పరిగెత్తుకుని బయటకొచ్చారు అన్నట్టు. ఎట్లా కట్ అయింది? ఏం కథ?
ఏమో మరి ఆళ్ళు ఒకవేళ చెయ్యి ఇంజెక్షన్ ఆపరేషన్ అప్పుడు ఏమన్నా చేతులు ఇరగదీసారా? పక్కకి ఇట్లా పెడతారు గదండీ!
హ్మ్.
అంతకు ముందేమన్నా కొంచెం టైట్ ఉందేమో ఇట్లా అన్నప్పుడు ఏమన్నా పోయింది. నాకట్లా తెలీదు.
ఓకే.
నొప్పైతే
ఒకవేళ అది కూడా నిజం అనుకుంటే, ఆపరేషన్ తర్వాత నీకు పెయిన్ అయ్యి ఉండాలి కదా! ఆ చేతి రాలేదంటున్నావు కదా!
ఆ చేతికి రాలేదు గానీ నొప్పులకి మందులిచ్చారుగా. ఒక 15 రోజులు.
నొప్పులకు మందులిస్తే మరి నువ్వు రైట్ హ్యాండ్ ఆర్థోపెడిక్ వచ్చి చూసి వెళ్ళాడుగా రైట్ హ్యాండ్ పెయిన్ వస్తుందంటే?
హ్మ్. వచ్చిందప్పుడు ఇదే.
అవును. రైట్ హ్యాండ్ పెయిన్ వస్తుందన్నారు. ఆయన చూసి ఏం లేదన్నారు. అప్పటికి కూడా లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ లేదుగా నీకు?
లేదు నాకు.
హ్మ్.
తెలియలే మరి ఎందుకనో.
హ్మ్.
15 షుగర్ కూడా లేదు మరి ఎందుకు తెలియలేదో తెలవదు.
ఈ చిత్ర విచిత్రాలన్నీ నా ఇంట్లోనే నాకే వస్తాయి ఎందుకని? అంటే ఎవరికన్నా చెప్పినా కూడా అసలు నమ్మటానికి వీలు లేకుండా వీడేమన్నా ఎడిట్లు చేస్తున్నాడో, లేకపోతే వీడేమన్నా కథలు పడుతున్నాడో, అసలు వీడికే ఇయి ఎందుకు వస్తున్నాయి అని ఎందుకు వస్తున్నాయి అసలు మాకియి?
ఏముంది దానికి?
ఎట్లాగే మొన్న ఒక ఆపరేషను సరే అయి పక్కకు పెట్టు. 15 రోజుల్లో ఒక మజిలేమో స్టిఫ్‌నెస్, 15 రోజుల్లో ఒక మజిలేమో 50% కట్.
హ్మ్.
ఇప్పుడు ఆపరేషన్ మళ్ళీ దీనికి ఒక ఆపరేషన్ వచ్చి చేసుకో.
అదే తెలియలే మరి. కాకపోతే నొప్పి మామూలుగా నాకు తెలియలేదేమో. నొప్పి పట్టించుకోలేదు అంతే.
సరే ఇప్పుడు నాతో షేర్ చేసి నేను మొగుడినే కదా! నాతో షేర్ చేసుకోకూడదా?
నొప్పులుంటాయి అనుకుంటాం గానీ, అట్లా అని అంత తెలవలేదేమో అంటున్నా.
కరెక్టే.
ఆ!
ఈ జనరల్ పెయిన్సేలే ఏమి లేదులే ఇట్లా ఉంటుందని
అని అనుకున్నామేమో. లేదు.
నాతో షేర్ చేసుకోవచ్చు కదా!
ఏముంది ఈ నొప్పులు పడుతుంటే దాంట్లో రోజు చేతులు బిసుకుతాను.
ఏమి లేకపోవటం ఏంటి? ఆరోగ్యం బాగలేకపోతే ఏమీ లేకపోవటం ఏంటి?
తెలవదు నాకు. నాకంత నొప్పి తెలవలే. నాకు నొప్పి అనేది అసలు
ఇప్పుడు ఇది ఎవరికైనా చెప్తే నమ్ముతారా? ఇది ఇంత కట్ అయిందంట ఆపరేషన్ స్థితి 15 రోజుల్లో నాకేం తెలవదంటుంది. మొత్తం వచ్చి ఇట్లా జరిగిందంట అని చెప్తుందంటే నమ్ముతారా ఎవరన్నా?
హ్మ్. ఏమో.
నమ్మే పరిస్థితేనా?
ఏమో మరి.
సరే దీన్ని పక్కకి పెట్టు. ఇదో బ్రహ్మరహస్యంగా వదిలేసి ఆ దేవుడికి వదిలేద్దాం దీన్ని. మూడోది గైనకాలజీ దగ్గరికి వెళ్తాం కదా! గైనకాలజీ డాక్టర్తో నువ్వేమైనా మాట్లాడుకున్నావా?
హ్మ్.
వేరే?
అవును.
చెప్పవే.
నేను కూర్చోకూడదు అట్లాంటివి చెప్పారు గదా!
ఆ! ఆ!
ఒకవేళ కూర్చున్నాననుకోండి, మీకు చెప్తే తిడతారు.
హ్మ్.
వాళ్ళకి చెప్తే వాళ్ళు మీరు చెప్తే తిట్టడం తప్ప మీరేం జేస్తారు?
హ్మ్. హ్మ్.
అందుకని మీకు చెప్పకుండా మిమ్మల్ని బయటికి పంపించి వాళ్ళతో మాట్లాడతా.
ఇప్పుడు అదేనే ఇప్పుడు ఆయన అంకుల్ కాసేపు మీరు బయట కూర్చోండి అంటారు. వచ్చి అంకుల్ మీరు చాలా మంచివారు అంటది. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు బయటికెళ్ళు, అక్కడే కూర్చో, నువ్వు చెప్పినట్టు ఇను, అట్లా వింటేనే మంచోడివి, నువ్వు తిరిగొచ్చి ప్రశ్నలు వేయొద్దు అని. అంటే నా భార్య ఆరోగ్యం గురించి నేను అడగొద్దా?
ఆహా! ఇట్లా ఉండు, ఇట్లా ఉండని చెప్తారు గదా నాకు.
ఆ!
ఆ! అది.
అది నేను వినొద్దా?
మీరు నన్ను తిడతారుగా.
ఏమని తిడతాను?
ఎందుకు కూర్చున్నావు? ఎందుకు లేసావని.
అవును మరి ఆపరేషన్ చేసుకున్నప్పుడు నా జాగ్రత్తలు తీసుకోవాలి కదా! తిడతా.
అదే వాళ్ళైతే తిట్టకుండా చెప్తారు. మీరైతే తిడతారు. వాళ్ళేంటంటే కూర్చోవద్దు ఇట్లా అది ఇది చెప్తారు. అందుకని అది.
హ్మ్. భార్య నాదే, వాళ్ళది కాదు. భార్య నాది, ఇల్లు నాది, బాధ నాది.
బ ఇల్లు కరెక్టే.
హ్మ్.
మీకు తెలవదుగా ట్రీట్మెంటు.
ట్రీట్మెంట్ తెలవదు.
వాళ్ళు చెప్తారుగా ట్రీట్మెంట్.
కూర్చోవద్దన్న తర్వాత కూర్చున్నప్పుడు తిడతామో, కొడతామో, ఏదో నిన్ను కూర్చోకుండా చేయటానికి.
ఆ! కావాలని కూర్చోవడం మర్చిపోయి కూర్చున్నాం అనుకోండి. ఏమన్నా అయిందనుకోండి అది అట్లా.
అయి ఎవరేం చేయలేం. కానీ అవి కావాలని అశ్రద్ధ చేస్తేనే అది బాధ.
అది.
ఇప్పుడు అది ఎవరేం చేస్తారు? ఎప్పుడన్నా ఏదో ఒక కారణానికో అన్‌ఎక్స్‌పెక్టెడ్ కాదు. కావాలని నెగ్లెక్ట్ చేసి ఏముందిలే అని కూర్చుంటే అది తప్పు కదా!
ఏముందని ఎందుకు కూర్చుంటాం, మర్చిపోతాం.
హ్మ్.
మీరేమో మర్చిపోతారా అని అరుస్తారు.
హ్మ్.
అది.
ఇప్పుడేమైంది? ఏమైనా ప్రాబ్లమ్ అయిందా మరది?
ఏం లేదు.
సెట్ అయిందా? గైనకాలజీ ఏం లేదుగా?
ఏం లేదు గైనకాలజీ.
మరది టాయిలెట్‌కెళ్ళినప్పుడు బ్లడ్ పడుతుందన్నావు ఒకసారి మరి?
అట్లా అవుతదంట ఏం కాదంది.
హ్మ్.
ఏం కాదు అట్లా అయితే అంది. చెప్పింది.
డాక్టర్ చెప్పారా?
ఆ!
ఇప్పుడు అదే మాట నాకు చెప్పే నాకే
అహా! డాక్టరు ముందు నాకు చెప్పలా. తర్వాత మొన్న ఎళ్ళినప్పుడు అడిగినప్పుడు చెప్పింది గానీ, నాకింతకు ముందు అదే ఎవరో అడిగితే చెప్పారు నాకిట్లా. ఏం కాదని
ఎవరో అడగటం ఏంటి? డాక్టర్‌ని వదిలేసి ఎవరో ఏదో 10 మంది 10 అనుభవాలు వాళ్ళవి వేరే ఉంటాయి.
నేను అడిగితే
నీ శరీరం వేరే ఉంటది.
శరీరంగా తర్వాత డాక్టర్‌నడిగితే ఏం కాదని చెప్పింది.
హ్మ్.
హ్మ్. ఎట్లా ఎక్కువగా అయితేనే రమ్మంది. ఎమర్జెన్సీకి రమ్మంది. ఇట్లయితే ఏం కాదంది. అవుతదంది. మానేటప్పుడు అవుతది. లోపలున్నది అట్లా అనంది.
బ్లడ్ పడతదందా?
ఆ! వేస్ట్ ఉంటే పోతది.
బ్లడ్ పడితే భయం కదా! ఆపరేషన్ అయిన వాళ్ళకి బ్లడ్ పడితే?
ఆహా! ముందు వాళ్ళు చేపించిన చెప్తారంట. పంపించేటప్పుడు చెప్పారంట వేరే వాళ్ళకి. నాకు చెప్పలే వాళ్ళు.
హ్మ్.
అది
అది ఎప్పటి వరకు పడుతుంది మరది? ఇప్పుడు 3 నెలలు దగ్గర దగ్గర 3 నెలలు అవ్వట్లేదు.
ఏం కాదు. ఆ!
ఎన్నాళ్ళయింది?
3 నెలలు అవ్వాలి. 3 నెలల వరకు ఏమో తెలవదు.
హ్మ్. ఇప్పుడు ఎన్నాళ్ళయింది?
ఎప్ 3 నెలలు అయ్యిందేమో.
దగ్గర దగ్గర అవ్వొస్తుంది కదా! కంప్లీట్ కాకపోయినా దగ్గర దగ్గర అవుతుంది కదా!
అయిపోయింది. అయిపోయింది. మూడొచ్చినియి.
ఆ! మరి? ఇంకా పడుతుంటే మరి.
ఇంకిప్పుడు పడతలేదుగా. అట్లా ఎప్పుడైనా ఏం కాదంది అయినా.
ఓకే. ఇప్పుడు ఈ విషయాన్ని నాకు చెప్తే మీకొచ్చిన ఇబ్బందులేంటి? ఆ డాక్టర్ ఎందుకు బాబు అనాలి. నువ్వు నువ్వు చెప్తున్నావా? మా ఆయన్ని బయటికెళ్ళమను అని అట్లా డాక్టర్‌తోని చెప్పిస్తున్నావా?
నేనేం చెప్పలా.
మీ ఇద్దరికేం అండర్‌స్టాండింగ్ లేదుగా?
ఏం లేదు.
ఆహా! ఓకే. సంతోషం. ఈ కథ ఈడకి ముగిసినట్టేనేక? ఇంకేమైనా ఉన్నాయా?
హ్మ్. ఏం
అయినా ఉన్నా నీకేం సడెన్‌గా వస్తాయేమో కదా! 15 రోజుల్లో వచ్చారా?
నాకేం తెలుసు? నాకు తెలవదు. తెలవకుండానే మామూలుగా సివియర్‌గా అనిపించి నేను చెప్పా గానీ, లేకపోతే చిన్న నొప్పి మామూలు చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు అనుకుంటా ఉంటాం గానీ తెలవదు.
నేను నేను కూడా ఏమంటున్నా అంటే నీకు తెలిస్తే చెప్తావు.
నీళ్ళు తక్కువై నీళ్ళు దాక్కొస్తున్నాయి అట్లా కూడా అనుకుంటా.
నువ్వు ఒక పని చేయి నాని. ఈసారి నీకు నీళ్లు తాగక వచ్చిన నొప్పులైనా నాతో చెప్పు.
హ్మ్.
ఇమ్మీడియట్‌గా డాక్టర్ దగ్గర తీసుకెళ్తా.
ఎందుకు డాక్టర్ దగ్గరికి?
ఏం ఇట్లాగే సడెన్‌గా కట్ అయ్యి ఆపరేషన్ అయిందనే కంటే బెటర్‌గా మా భార్య నీళ్ళు తాగక నొప్పులు వస్తున్నాయి చూసి పెట్టండి కొంచెం అంటే, వాడు చూసి నీళ్ళు కాదురా బాబు మధ్యలో స్టిట్ అయింది, <laughs> ఏమైంది స్టిఫ్‌నెస్ వచ్చింది, కొంచెం 10% కట్ అయింది, దీన్ని ఫిజియోథెరపీతో సెట్ చేద్దామని ఏమైనా చెప్తారు కదా! అందుకని ఈసారి నేను చెప్తావా నాకు?
హ్మ్. చెప్తానులే.
ఆ?
చెప్పంటే మరి నా కాళ్ళు నొప్పి పుడుతుంది పిసుకు, నా తల నొప్పి పుడుతుంది ఇట్లాంటివి కాదు. అట్లాంటి సిమ్టమ్స్ ఉంటే చెప్పు.
ఏం సింప్టమ్స్ ఏం లేవు మరిప్పుడు దానికి.
ఏ నేను చెప్పమంటే రోజు ఉమ్?
ఏ సింప్టమ్స్ ఏం లేవు.
ఉమ్.
కాకపోతే ఒక యాంగిల్‌లో నొప్పని ఇంకా చేయి సాంతం కదలీకుండా ఉంటుంది. ఎటు నొప్పి పుడుతుందో తెలవక.
ఉమ్.
అది.
పొద్దున ఎందుకు అరిచావు గట్టిగా?
నొప్పి భరించలేము.
ఉమ్.
ఇట్లా చెయ్యి వెనక్కి అరటిపండు అది అరటిపండు పెడదాం.
మేము ఎవరికైనా చెప్తే నవ్వుతారే దీన్ని. అరటిపండు మొయ్యలేక అరిశాను అని అంటే నవ్వుతారే.
మొయ్యలేక కాదు.
ఉమ్.
ఇట్లా పెడుతున్న పక్కకి.
ఉమ్.
చెయ్యి పక్కకెళ్ళినప్పుడు నొప్పి పుట్టింది. అది భరించలేము ఆ నొప్పి అసల. అది ఎటు పెడితే ఎటు నొప్పొస్తుందో తెలీదు.
సర్లే కానీ నా కర్మకి నీ సిద్ధాంతానికి నా కర్మకి ఎట్టుందో 15 రోజుల్లో ఈ ఘాతకం జరిగింది. ఈ ఘాతకానికి ఆపరేషన్తో తెరదించేద్దాం. ఇంకెప్పుడు ఏం చేసుకో మాకు నాని, నాకు చెప్పకే మాకు.
నేను చేసుకున్నానా? లోపల జరిగిన దానికి నాకు తెలీదు.
సరే ఓకే.
అది.
దీర్ఘ సుమంగళీ భవ.
ఆ! <laughs> మిమ్మల్ని మీరే అనుకుంటున్నారు. ఇప్పుడు నన్ను.
మరి ఏమన్నా చెప్పు మరి, ఏమన్నా చెప్పే, చెప్పు ఏమన్నా.
<laughs> ఏమనొద్దు, అదే అంటారు. అదే.
నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా
<laughs> హ్మ్.
సుఖశాంతులతో ప్రశాంతమైన జీవనం గడుపు నీ భర్తతో.
<laughs> సరే.
చాలా బాగానుందా ఇది?
సరే. హ్మ్.
ఓకే.